నమస్తే. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దేశం కోసం ధర్మం కోసం అనే బీజేపీతో చేతులు కలిపి దేశ ప్రజలను మోసం చేసిందనడానికి మరో నిదర్శనం బీహార్ రాష్ట్రంలో మింటాదేవి అనే మహిళ వయసు నూట ఇరవై నాలుగు సంవత్సరాలుగా నమోదు చేయడం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా రా ఒక రాజకీయ పార్టీలాగా రోజుకొక డ్రామా ఆడుతుంది. ప్రతిపక్ష నేత గౌరవశ్రీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇండియా కూటమి ఎంపీలు నిన్న చేసిన ర్యాలీని అడ్డుకొని అరెస్ట్ చేయడం, వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్లకు సరైన సమాధానాలు చెప్పకుండా రాజకీయ విమర్శలు చేయడం అంటే election commission of India B J P జేబు సంస్థ అని నిరూపితమైంది. నిజంగా భారతదేశంలో ఆంగ్లో ఇండియా కాలంలో నైన్టీన్ థర్టీ టూలో ఓటకు వచ్చింది. ఆ తర్వాత స్వతంత్ర అనంతరం నైన్టీన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూలో సాధారణ ఎన్నికలు జరిగినాయి. అంటే నైన్టీన్ థర్టీ టూలో ఓటు వచ్చినా కూడా అప్పటికి ఆ మహిళకు ముప్పై ఒక్క సంవత్సరాలు ఉండి ఉండాలి. అంటే ఇప్పటికి నూట ఇరవై నాలుగు సంవత్సరాలు బతుకుందా? నిజంగా బీజేపీ పార్టీ మిత్రులారా, లేకపోతే ఆర్ఎస్ఎస్ మిత్రులారా, మీ ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి వెళ్ళి ఇప్పటి వరకు మీ ఆర్ఎస్ఎస్ చీపులో పనిచేసిన ఆ చీపుల వయసు కూడా ఎనభై ఒక్క సంవత్సరాలు దాటలే. దేశం కోసం, ధర్మం కోసం, హిందూ మతం కోసం ఇంత పూజలు పురస్కారాలు చేసే మీ వయసే ఎనభై ఒక్క సంవత్సరాలు దాటలేదు. మింటాదేవి వయసు నూట ఇరవై నాలుగు సంవత్సరాలు ఎట్లా ఉన్నది? అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాలరాసి ఒక బీజేపీ పార్టీకి అమ్ముడు పోయి జేబు సంస్థగా మారి ప్రజాస్వామ్యాన్ని కూని చేసిందనడానికి ఇంతకు మించిన నిదర్శనం ఇంకేమైనా అవసరమా? భారతదేశంలో ప్రతిపక్ష నేత ఇండియా కూటమి ఎంపీలు కలిసి ప్రజల కోసం, ప్రజాస్వామ్యం కోసం, రాజ్యాంగం కోసం కొట్లాడుతుంటే బీజేపీ పార్టీ కావచ్చు, ఎలక్షన్ కమిషన్ చులకన చేసి మాట్లాడడం ఏ రకమైన అర్థాన్ని ఇస్తుంది? రేపటి భవిష్యత్తు, రేపటి దేశ ప్రజలకు మీరు ఏం చెప్తున్నారు అనేది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒకసారి ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా బుద్ధి తెచ్చుకొని దేశ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. మీరు బీహార్లో చేపట్టిన ఎస్ఐఆర్ ను వెంటనే ఆఫ్ చేయాలి. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో జరిగిన అవకతవకలను ఎమ్మటే సరిచేయాలని చెప్పి మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా రాజకీయ పార్టీలు, వివిధ రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ పార్టీలు, మేధావులు ఎవరైనా సరే మీ మీ నియోజకవర్గాలలో ఇలాంటి తప్పిదాలు జరిగి ఉంటాయి. దానికి సంబంధించి ఓటర్ లిస్టును తెప్పించుకొని నిశితంగా గమనించి మన మన ప్రాంతాలలో ఎక్కడెక్కడ తప్పు జరిగిందో, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా బీజేపీకి ఎలాంటి జీవ సంస్థగా మారిందో దాన్ని నిరూపించడం కోసమైనా ఓటర్ లిస్టును నిశితంగా గమనించి ఆ దొంగ ఓట్లను బయటికి చెప్పాలి, దేశ ప్రజల ముందర పెట్టాలని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం.